అందరికీ హ్యాపీ సండే. సో సండే రోజు మీరేం వండిల్లు? నేనైతే ఇగో బగారా రైస్ చేసిన. ఉట్టి అన్నమే, ఇంట్లో బియ్యమే తోటి ఉట్టిగా బగారా చేసిన అన్నమాట. ఇది వచ్చేసి మటన్ కర్రీ.
మమ్మీ, పండు మటన్ కర్రీ ఊ అంటాడు.
వాడికి మటన్ నచ్చదు కదా.
మమ్మీ, నేను
ఇక నెక్స్ట్ వచ్చేసి చికెన్ ఫ్రై. మొత్తం మెత్తడి పీసులు తెచ్చిండు మా ఆయనకు. అసలు ఏమైందో ఇవాళ. కొంచెం వెనక జరగరా. ఇక మొత్తం మెత్తడి పీసులే.
అందుకే డాడీ నమ్మకూడదు.
మటను మంచిగా కుక్కర్లో వేసి వండినా మెత్తగా ఉడికింది, బాగుంది అసలు.
ఇదొక ఆన్సర్, ఇదొక.
మంచిగా మటన్ తినుడు నేర్చుకో బిడ్డ, మంచిది. అప్పుడప్పుడు తినాలి.
అట్లా రోజు తినేసు.
అవును, మంచిదే. పండుగ నాకి నాకి తినాల్సి ఇప్పటి నుంచి.
హా?
ఇప్పటి నుంచి పండు
బయటికి వచ్చేసింది.
ఒకటే దెబ్బలో.
మరి అది నేనే మాయ చేశా బయటికి రాయడానికి. నా మాయతో ఎప్పుడైనా బయటికి వచ్చేస్తుంది అది.